రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. ఒకసారి వరి పొలాన్ని చూడండి. ఇది వరి నాట్లు వేసి 18 రోజులు అవుతుంది. 18 రోజులు అయినా కూడా వేసిన వరి నారు వేసినట్లుగానే ఉంది. అయితే మనం ఎక్కడ చూసినా కూడా మొత్తం కూడా నాచు అంటే ఈ పాకురే కనిపిస్తుంది. అయితే ఈ వరి పొలాలలో ఈ నాచు అనేది ఎక్కువగా ఉంటే ఇలాంటి సమస్యలు అనేటివి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయండి. ఎందుకని అంటే మొక్క యొక్క వేర్లకు ఆక్సిజన్ మరియు సూర్యరశ్మి అనేది ఎక్కువగా అందకపోవడం వలన ఈ వరి సాగులలో సరైన వేరు వ్యవస్థ రాకపోవడము, ఈ పిలకలు అనేటివి ఎక్కువగా రాకపోవడం, ఇలాంటి సమస్యలు అనేటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అయితే రైతన్నలు ఇక్కడ ఒకటి గమనించవలసి ఉంటుంది. ఈ వరి అనేది నీటి మొక్క కాదండి, ఓన్లీ దీనికి వాటర్ అనేది మాత్రమే అవసరం ఉంటుంది. కాబట్టి మన ఈ వరి సాగులలో ఈ వాటరు అనేది ఎక్కువగా స్టోరేజ్ అయ్యేలాగా పెట్టుకోవద్దు. అంతేకాదండి, ఈ నత్రజనికి సంబంధించిన ఎరువులు అనేటివి ఎక్కువగా వేయవద్దు. అలాంటి ఎరువులు కనుక వేసినట్లయితే ఇలాంటి సమస్యలు అనేటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఎప్పుడైనా కూడా ఈ చీమ నెర్రలు వచ్చాక ఈ వాటర్ అనేది పెట్టుకున్నట్లయితే మనకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే మన ఈ వరి పొలాలలో ఈ నాచు కనుక ఉన్నట్లయితే ఈ వాటర్ మొత్తం కూడా తీసివేసి మళ్ళీ అంటే చీమనెర్రలు వచ్చాక ఈ వాటర్ పెట్టుకున్నట్లయితే ఈ నాచు అనేది మొత్తం కూడా భూమికి అతుక్కొని పోతుంది. అలాగే మనం అప్పుడప్పుడు ఈ కూలీలతోని గడ్డి కలుపు మనం వేళ్ళతోని అటు ఇటు కదిలించినప్పుడు అది పూర్తిగా నివారణ అయ్యే అవకాశాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ వరి సాగులలో అధిక పిలకలు రావాలంటే ఈ ప్యాడికింగ్ అనే దాన్ని మనం ఒక ఎకరానికి మనం వేస్తున్నటువంటి ఎరువులలో కనుక మనం కలిపి వేసుకున్నట్లయితే మనకు మంచి పిలకలు రావటానికి ఈ ప్యాడికింగ్ అనేది ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఈ ప్యాడికింగ్ వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున మనం వేసుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా కూడా మీ వరి సాగులలో అధిక పిలకలు రావాలంటే ఈ వాటరు అనేది ఎక్కువగా పెట్టవద్దు. చీమనెర్రలు ఇలాంటి ఏర్పడ్డాక ఈ వాటర్ పెట్టుకోండి. అలాగే ఈ రసాయనిక ఎరువుల మోతాదును తగ్గించుకొని ఈ ఆర్గానిక్ ఎరువులను మీరు వేసుకున్నట్లయితే మంచి పిలకలు, మంచి దిగుబడి వచ్చే అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.